AnuSri Tutorials. ఈరోజు మనం ఆరో తరగతికి సంబంధించిన తెలుగు పాఠ్య పుస్తకంలోని పదకొండవ పాఠం డూడూ బసవన్న అనే పాఠ్యం ప్రక్రియ వచ్చి జీవిత చిత్రం, ఇతివృత్తం సంస్కృతి, రాసిన కవి పేరు డాక్టర్ రావూరి భరద్వాజ. ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడడం ఒక చిత్రాన్ని ఇచ్చారు చూడండి. పైన సన్నివేశాలు ఏ పండగ రోజు కనిపిస్తాయి? మనకి సంక్రాంతి పండగ అప్పుడు కనిపిస్తాయి. ఏ పండగ సందర్భంలో హరిదాసు మీ ఇంటికి వస్తాడు? మకర సంక్రాంతి అప్పుడు వస్తాడు. సంక్రాంతి పండగ రోజు ఇంకా మన ఇంటి ముంగిళ్ళ ముంద ఎవరు కనిపిస్తారు? హరిదాసు కనిపిస్తాడు. ఇంకా ముగ్గులు, గంగిరెద్దు గంగిరెద్దుల వారు. ఉద్దేశం గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించాలని ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. రచయిత రావూరి భరద్వాజ గారు. ఆయన ఐదు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించారు. పద్దెనిమిది పది రెండు వేల పదమూడు మరణించారు. ఈయన గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి ముప్పై ఏడు కథా సంపుటాలు, ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి నలభై మూడు పిల్లల కథలు, కరిమింగిన వెలపండు, జలప్రళయం వంటి పదిహేడు నవలలు రాశారు. వీరు పాకుడు రాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున వచ్చింది. లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుతం పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథ పుస్తకం నుండి తీసుకోబడింది. చూడండి, డూడూ బసవన్న. ప్రభువు గారికి దండం పెట్టు. ప్రభువు అంటే రాజు, దండం పెట్టు అంటే నమస్కారం పెట్టు, పాదం ఉంచి పెట్టు అంటే పాదం అంటే కాలు అని అర్థం. చాటడి గింజలు ఇస్తారంటూ, చారడు రూకలు ఇస్తారంటూ, డూడూడు బసవన్న డూడూడూడు బసవన్న. నాగరికత రోజు రోజుకి పెరుగుతున్నది, పెరగవలసిందే. అలా పెరుగుతున్నప్పుడు కొత్త సాంప్రదాయాలు, కొత్త విలువలు వస్తాయి. ఇలా రావడంతో పాటు పాత ఆచారాలు కనుమరుగవుతాయి.
అవుతున్నాయి. బొత్తిగా ఆచరణకు పనికిరానివి, కాలంతో పాటు మారలేనివి, ప్రయోజనం లేనివి మారినా కనుమరుగైనా అంతగా బాధ ఉండదు. కానీ ఇలాంటి వాటిలో అంతో ఇంతో అందచందాలు కూడా రూపుమాసిపోతున్నప్పుడే బాధ వేస్తుంది. అలా క్రమంగా దాటిపోతున్న వాటిలో గంగిరెద్దు ఒకటి. గంగిరెద్దు ఆట చాలా ప్రాచీనమైందని చెప్పుకోవచ్చు. ఆ పరమేశ్వరుడంతటి వాడు తన నంది చేత ఈ ఆట ఆడించాడు. మరి మహాచక్రవర్తులు, యువ యువరాజులు, రాజులు దేశమంతా చిత్తవత్తుగా ఉన్న రోజుల్లో ఈ ఆట మరింత దేదీప్యమానంగా ఉండేదేమో. ఎందుకంటే అప్పట్లో వెలువడిన పుస్తకాల్లో చూస్తూ ఉంటే వాటిలోని రాకుమారులు, రాజకుమార్తెలు ఈ గంగిరెద్దు ఆటలు చూసి ఆనందించిన ఘట్టాలు కనిపిస్తాయి. ప్రారంభంలో ఇదొక వినోద క్రీడగా మొదలైనా రాను రాను గంగిరెద్దును ఆడించడం ఒక వృత్తిగా మార్పు చెందింది. ఇప్పుడు ఆ వృత్తికి తిలోదకాలు తిలోదకాలు ఇవ్వాల్సి వచ్చిందంటున్నాడు బసవయ్య. బసవయ్యది చాలా పెద్ద కుటుంబం. ఆరుగురు అన్నదమ్ముల్లో పెద్దవాడు. తండ్రి వెంట ఊరూరా తిరగడం, తండ్రిని గమనిస్తూ ఉండడం, ఆయన మాటల్ని పద్ధతుల్ని అనుకరిస్తూ ఉండడంతో చిన్నతనం నుండి ఈ ఆటలోని మెలకువలన్నీ అవగతమయ్యాయి. తండ్రి బసవా అని కేక వేసి ఎద్దు చేత ఒక్కొక్క మౌళి చేయిస్తున్నప్పుడు బసవయ్య మౌళికి అనుగుణంగా రాండోలు వాయించేవాడు. దాన్ని వాయించడం కష్టమండి దొరగారు. మామూలు డోలు వాయించమంటే ఒక చేత్తో డోలును కర్రను పట్టుకొని మరొక చేత్తో వేళ్ళతో వాయించాలి. రాండోలు వాయించడానికి రెండు చేతులతోనూ రెండు కర్రలని పట్టుకోవాలి. ఒక్క పుడకతో డోలు చర్మాన్ని రాపాడుతూ మరొక కర్రతో రెండు వైపున వరుసలు వాయించాలి. నాకు ఈ పని చిన్నప్పటి నుండి తెలుసండి అన్నాడు బసవయ్య. తను తన తండ్రి, తన చిన్నాన్న కలిసి అనేక వందల ఊళ్ళు తిరిగామన్నాడు బసవయ్య. తన బాబాయి శృతి పోస్తూ రాండోలు వాయించేవాడట. తను సన్నాయి వాయిస్తుంటే తండ్రి గంగిరెద్దు నాడించేవాడు. ఆ రోజుల్లో వారికి ఒక పెయ్యదూడ కూడా ఉండేది. అది గొడ్డుమోతు గొడ్డు. పోలేరమ్మ గుడి దగ్గర బొడ్రాయి దగ్గర గడి వేసేవాళ్ళమండి. రెండు మూడు వందల మంది దాకా చుట్టూ చేరేవారు. ఎద్దు చేత రకరకాల మౌళీలు వేయించేవాడు మా నాన్న. ఆ ఎద్దు ముంగాళ్ళు వంచి ముందుకు నడుస్తుంది, వెనక్కు జరుగుతుంది, ఒంటికాళ్ళతో దండం పెడుతుంది, కాదు అవును అని తలతో సైగలు చేస్తుంది. రాండోలు వాయిద్యానికి అనుగుణంగా గంతులు వేసేది, అలిగేది, కోపగించుకునేది, ఆనందంతో చిందులు తొక్కేది, కోపంతో కాలు దువ్వి తోకమట్ట ఎగబెట్టి రంకెలు వేసేది. ఏ పని చేయమంటే ఆ పని శుభ్రంగా చేసేదండి అన్నాడు బసవయ్య. సాధారణంగా గంగిరెద్దుల్ని కొనడమంటూ జరగదన్నాడు బసవయ్య. తప్పుడు సూడులున్న గిత్తల్ని, పొగరబోతు వాటిని, పోట్ల కోడల్ని గంగిరెద్దు వాళ్లకు ఇస్తూ ఉండేవారట. ముగుదాడు వేసి మూతికి చిక్కం కట్టి కాళ్లకు బంధాలు వేసి దాన్ని అంకెకు తెచ్చేవారట. అంటే వినేలా చేసుకునేవారు. ఒక్కో గిత్త మూడు నాలుగు మాసాల కల్లా విద్యలన్నీ నేర్చుకుంటే మరొక దానికి నేర్పడానికి ఏడెనిమిది మాసాలు కూడా పడుతుందన్నాడు బసవయ్య. ముందుగా వినవండి, దాన్ని సాధికలోకి తీసుకురావడం చాలా కష్టం. ఆ ఆట నేర్పేటప్పుడు కొట్టక తప్పదండి.
నేర్చుకున్న తర్వాత కూడా ఒక్కోసారి మొరాయించి మా పరువు తీస్తుందండి అన్నాడు బసవయ్య. ఆ రోజుల్లో ఒక్కొక్క ఊళ్ళో మూడేసి రోజులు మకాం వేస్తుండేవాళ్ళమని, ఊరి బయట ఏ చెట్టు కిందనో ఉడకేసుకు తింటూ ఉండేవాళ్ళమని, ఏ రైతు కొట్టం దగ్గరికి వెళ్ళినా ఎద్దు మేతకు కరువు ఉండేది కాదని చెప్పుకొచ్చేవాడు బసవయ్య. పోటీలు పడి ఆడించేవాళ్ళు బాబయ్య. పాత చె పాత పంచెలు, ఉత్తరీయాలు, చొక్కాలు, చీరలు, రవికలు మూటెడు దొరికేవి. గంగిరెద్దుకి ఆవుకు మేత చాలా దాణ ఊరి వాళ్ళు పోటీల మీద పంపించేవారు. క్రమంగా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ కాలం కళ్ళ ముందే దాటిపోయిందండి. బస్తీల ముఖం చూసి ఎన్నాళ్ళైందోనండి. మరీ మారుమూల పల్లెటూళ్ళను పట్టుకొని వేలాడుతున్నాం. ఇదివరకు చాటలతో గింజలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు గుప్పెళ్లతో వేస్తున్నారు, లేదా ఐదు పైసలో పది పైసలో పడేస్తున్నారు. నా తమ్ముళ్ళందరూ కూలి పనో నల్లి పనో చేసుకుంటున్నారు. ఇదిగో నేను మా లింగయ్య మాత్రం ఇంకా బసవదేవుల్ని నమ్ముకుని బతుకొస్తున్నాం. అసలు మా దేవురో పొట్టచేత పట్టుకుని ఊరూరా తిరిగేవాడికొక ఊరంటే ఉంటే గడుస్తుందా బాబు? ఏ ఊరు పచ్చగా ఉంటే అదే నా ఊరు, ఎక్కడ ధర్మప్రభువులుంటే అదే నా ఊరు అన్నాడు బసవయ్య. బసవయ్యకి ఐదుగురు పిల్లలు. పెద్దవాడు తన రెండో తమ్ముడి దగ్గర ఉంటున్నట్ట. మిగిలిన నలుగురు తనతో పాటే ఊరూరా తిరుగుతుంటారంట. ఈ విద్య నాతోనే ఆఖరు సారు అన్నాడు బసవయ్య గంగిరెద్దు గంగడోలును ఆప్యాయంగా నిమురుతూ. అలా అంటున్నప్పుడు అతని కళ్ళు నీటితో నిండిపోయాయి. చూడండి, ఇక్కడ ఇవి చేయండి అని ఇచ్చారు. ఉపాధ్యాయుడు చెప్పిన పదాలను రాయండి అంటున్నారు. ప్రభువు, సాంప్రదాయాలు, ప్రయోజనం, గంగిరెద్దాట, మహాచక్రవర్తులు, చిత్తువత్తు, దేదీప్యమానం, రాజకుమార్తెలు, వీణ వినోద క్రీడ, వృత్తి, అన్నదమ్ములు, చర్మం, చిన్నప్పటి నుంచి, గొడ్డుమోతు, ముంగాళ్ళు, పరమేశ్వరుడు, ఉత్తరీయం, ధర్మప్రభువులు, భరద్వాజ, ఆనందించిన ఘట్టం. ఇక్కడ చూడండి, కింద గద్యాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అంటున్నారు. సమాజ వినోదం కోసం ఏర్పడినవి జానపద కళారూపాలు. ఇవి కొండ గ్రామాల్లో పుట్టి క్రమక్రమంగా ద్రావిడ దేశాలన్నింటా విస్తరించాయి. వీటిలో ప్రత్యేకమైనది కురవంజి. ఆటవికల నుండి పుట్టిన ప్రాచీన జానపద కళారూపం కురవంజి. కురవలు అనే వారు ఏదో వినోదం కోసం ఆరంభించిన క్రమంగా అదే జీవనోపాధి అయింది. వీరు పుణ్యక్షేత్రాల దగ్గర వాటి స్థల పురాణాలను, పవిత్ర కథలను, గాథల్ని అసువుగా చెప్పి యాత్రికులను మంత్రముగ్ధులుగా చేసేవారు. యాత్రికులు వారి ప్రదర్శనకు మెచ్చి బహుమతులు ఇచ్చేవారు. కురవంజి కాలానుగుణంగా అనేక రూపాంతరాలు చెంది ఏకపాత్రగా మారి ఎరుక చెప్పే సోదరుడిగా నేడు మిగిలింది. వారు సోది చెప్పే విధానం అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉంటుంది. జానపద కళారూపాలు ఎందుకు ఏర్పడ్డాయి? సమాజ వినోదం కోసం ఏర్పడినవే జానపద కళారూపాలు.
కురవంజి ప్రదర్శనలో వేటి గురించి కురవలు చెప్పేవారు అంటే పవిత్ర ఇక్కడ ఉన్న పుణ్యక్షేత్రాల దగ్గర వాటి స్థల పురాణాలు, పవిత్ర కథలు, గాథల్ని అసువుగా చెప్పి మంత్రముగ్ధుల్ని చేసేవాళ్ళు. కురంజ కురవంచి ప్రస్తుతం ఏ కళారూపంగా మారింది? ఏకపాత్రగా మారి ఎరుక చెప్పే సోదరుడిగా నీళ్ళు మిగిలింది. తర్వాత ఇక్కడ చూడండి, వ్యాకరణ అంశాలు అంటున్నారు. మహా ప్లస్ ఈసా మహేశ. పై పదాలను పరిశీలించినప్పుడు పూర్వపదం ఆ లేదా ఆ అనే అచ్చులు ఉన్నాయి. పరపదంలో ఈ ఊ రూలు ఉన్నాయి. వాటి స్థానంలో క్రమంగా ఏ ఓ ఆర్లు ఏకాదశంగా వచ్చాయి. దీనిని గుణసంధి అంటారు. పరోపకారం, పర ప్లస్ ఉపకారం అలా రాయాలండి. ఇక్కడ చూడండి, జతపరచండి. నువ్వు పద్యం చదివావా? ప్రశ్నార్థకం. అల్లరి చేయకండి, నిషేధార్థకం. అబ్బో పువ్వు ఎంత బాగుందో, ఆశ్చర్యార్థకం. సభాష్ నీకు శ్రేయస్సు ఆశీర్వార్థకం. ఇక్కడ చూడండి, చమత్కార పద్యం అంట. కుప్పలి కావలి గాయగా చెప్పులు కర్యను బూని శీఘ్రతిం జప్పుడగుచు వచ్చడి వెం కప్పను ఫణిగంగుండు గడగడ వణికేన్. కప్పను చూసి పాము వణికిందని ఒక సమస్యను కవికి ఇవ్వడం జరిగింది. కప్పను చూసి పాము వణకదు. ఈ సమస్య కవి ఈ విధంగా పరిష్కారం ఇచ్చారు చూడండి. పద్యం చివరి పాదంలో కప్ప దాని ముందర అక్షరంతో కలిపి వెంకప్ప అయిపోయింది. ఆ వెంకప్ప కుప్పలు కాయడానికి చెప్పులు వేసుకుని కర్రతో బయలుదేరాడు. ఆ వెంకప్పను చూసి ఒక పాము గడగడ వణికిందంట. ఇక్కడ చూడండి, గురి అనే ఒక కథనిచ్చారు. పూర్వం విదర్భ దేశాన్ని విక్రమసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన మంత్రి రాంభంటు ఎంత తెలివైనాడే కాకుండా సమయస్ఫూర్తి కలవాడు. విక్రమసేనుడు అన్ని విషయాల్లోనూ మంత్రి సలహాలను తీసుకునేవాడు. విక్రమసేనుడికి వేటంటే చాలా ఇష్టం. సంవత్సరంలో ఏదో ఒక నెల అడవిలోకి వెళ్ళి జంతువులను వేటాడుతూ గడిపేవాడు. ఒకసారి తన పరివారాన్ని వెంట పెట్టుకుని రాజ్యానికి తూర్పు దిక్కున ఉన్న దట్టమైన అడవికి వెళ్ళాడు. ఆయనతో పాటు మంత్రి రాంభంటు కూడా ఉన్నాడు. ఆ రోజు ఎంత తిరిగినా ఒక్క జంతువు కూడా కనపడలేదు. విక్రమసేనుడికి ఎంతో నిరాశగాను విసుగ్గాను అనిపించింది.
వాళ్ళు గుడారానికి తిరిగి వస్తుండగా ఒక పచ్చిక బయలులో ఒక లేడిపిల్ల కనిపించింది. విక్రమసేనుడు వెంటనే విల్లు ఎక్కుపెట్టి గురిచూసి బాణం వదిలాడు. రివ్వున విల్లు నుండి దూసుకెళ్లిన బాణం లేడిపిల్లకు తగలకుండా కొన్ని అంగుళాల దూరంలో ఉన్న చెట్టుకు తగిలింది. ప్రమాదం పసిగట్టి లేడిపిల్ల పారిపోయింది. భలే గురి అంటూ ఒక సైనికాధికారి అలవాటుగా చప్పులు చప్పట్లు చరిచి అన్నాడు. అసలే కోపంతో ఉన్న విక్రమసేనుడు మరింత ఉగ్రుడయ్యాడు. నన్నే ఎగతాళి చేస్తున్నావా? ఎంత ధైర్యం అంటూ కళ్ళార్చాడు. ఆ సైనికాధికారి బిక్కచచ్చిపోయాడు. తనకు శిక్ష ఖాయం అనుకుని గజగజ వణికిపోయాడు. పరిస్థితిని అంచనా వేసిన రాంభట్టు కల్పించుకొని, అతను ఎగతాళి చేయడం లేదు మహారాజా, నిజమే చెప్పాడు. మీ బాణం ఎప్పుడూ క్రూరమృగాల వైపే ఎక్కుపెట్టి ఉంటుంది. అమాయకమైన చిన్న చిన్న జంతువులను మీరు వేటాడరు. ఆ లేడిపిల్లను పారిపోమని మీరు బాణం వేశారు. మీ గురి తప్పకుండా లేడిపిల్లకు తగలకుండా సరిగ్గా లేడిపిల్ల పక్కనే ఉన్న చెట్టుకు తగిలింది. అదే మీలోని చాతుర్యం అని వివరించాడు. దానితో విక్రమసేనుడి కోపం పోయి సంతోషంగా నవ్వాడు. తనను రక్షించినందుకు రాంభట్టు వైపు కృతజ్ఞతగా చూశాడు అధికారి.